Praise lord. ఉదయకాలం దేవుని వాగ్దానం మనం ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త ఆరో అధ్యాయము పద్దెనిమిదవ వచనం. అప్పుడు రహస్యమందు చూచు మీ తండ్రి మీకు ప్రతిఫలము ఇచ్చును. దేవునికి మహిమ కలుగును గాక. ఉదయకాలం ప్రభు మనతో వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు చూడండి. రహస్యమందు చూచు తండ్రి మీకు ప్రతిఫలం ఇచ్చును గాక. ఏ విషయంలో నువ్వు అడుగుతున్నావు దేవుణ్ణి, నువ్వేమి కావాలని ఆశిస్తున్నావో ఈ ఉదయకాలం నా ప్రభు నీకు అనుగ్రహించును గాక, నీకు ప్రతిఫలం ఇచ్చును గాక. ఆయన సన్నిధిలో ఎక్కువ లేచి ప్రార్థించగలిగితే నీకు ఏమి కావాలన్నా ఆయన ఇస్తాడు. అడుగుడి నేను ఇస్తాను, అడుగుడి మీకు ఇవ్వబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును, అడుగు ప్రతి వానికి నేను ఇస్తాను దేవుడండి. అందుకే రహస్యంగా చూస్తున్నాడు. నీకేమి కావాలో, నువ్వేమైతే అడగాలో అడగాలనుకుంటున్నావో అడుగుతావని ఆయన ఎదురు చూస్తున్నాడు. నీకు ఏ బాధ ఉందో ఆ బాధను నాకు చెప్తావని ఎదురు చూస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. నీకే కొరతలో నీ ప్రియ సహోదరి సహోదరుడా, ఉదయకాలం ప్రభువుకు అప్పచెప్పండి. ఎక్కువనే లేచి ప్రార్థన చేసే అలవాటు నేర్చుకోండి. ఆయన సన్నిధిలో మోకరించే అలవాటు మీకు ఒక అలవాటుగా మార్చబడాలి. ఒక అలవాటుగా మీకుంటే, ఒక ఆనవాయితీగా మీకు మార్చబడితే ప్రభు మీకు ఏమి కావాలన్నా ఆయన ఇచ్చే దేవుడు. అడుగుడి మీకు ఇస్తానంటున్నాడు. అందుకే అంటున్నాడు, మీకు ప్రతిఫలము రహస్యమును చూచున్న తండ్రి మీకు ఇస్తాడు. కానీ నువ్వు ఒకటే చేయాలి, ప్రార్థన చేయి. ఆయన సన్నిధిలో ప్రార్థనతో గడుపు, ప్రార్థనలో నిలబడు. నీకేమి కావాలన్నా ప్రార్థన ద్వారా ఆయన్ని అడగండి. పరమ తండ్రి అండి ఆయన. మన పరలోకమందున్న మన తండ్రి మనకేమి కావాలన్నా ఆయన ఇస్తాడు. ఈ లోక సంబంధమైన తల్లిదండ్రులు ఒకవేళ ఒకటి అడిగినా కొన్ని ఇస్తారు, కొన్ని ఇవ్వరండి. కానీ మన తండ్రి ఏది కావాలన్నా ఆయన ఇచ్చే దేవుడు. హల్లెలూయా. కాబట్టి ఉదయం ఒకవేళ నువ్వు అప్పుల సమస్యలతో బాధపడుతున్నావా, అప్పులు పోవునట్లుగా ప్రార్థనలో ఉండండి, ప్రార్థన చేయండి, ఉపవాసం ఉండండి, ప్రార్థనలో పట్టుదల కలిగి ఉండండి, విసుగుక నిత్యము ప్రార్థన చేయండి. ఒకవేళ కుటుంబంలో ఆర్థిక ఇబ్బందుల నుంచి కుటుంబాన్ని లాగలేక నువ్వు కృంగిపోతున్నావా, అయితే ప్రార్థనలో దేవుణ్ణి అడుగు, ప్రార్థనలో ఆయన్ని వెతుకు. ఆయన వెతికితే నీకు ఇస్తాడు. నువ్వు అడిగిన ఎడల దేవుని కృప నీ మీద వచ్చును గాక, ఆయన ఇచ్చును గాక. దేవుడు అడిగిన వారికి ప్రతి ఒక్కరికి ఇచ్చే దేవుడు. అందుకే ఈ ఉదయకాలం దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీకు ఏమి కావాలో అడుగు, రహస్యమందున తండ్రి మీకు చూసి ప్రతిఫలం ఇస్తాడు. నువ్వు ప్రార్థిస్తున్నావా? ఎక్కువనే లేచి ప్రార్థించే అలవాటు నీకుందా? నీకు సమస్యను బట్టి, నీకున్న సమస్య సమస్యను బట్టి నువ్వు ప్రార్థించి ఆయన అడిగే ఆయన పాదాల చెంత పెట్టే అలవాటు నీకుందా? అయితే నా ప్రభు నీకు ప్రతిఫలం ఇచ్చును కాక. ఆయన సన్నిధిలో నువ్వు మోకరిస్తే నీకు ఏది కావాలని ఇస్తాడు. ఒకవేళ పిల్లలు లేక బాధపడుతున్నావా, సంతానం లేక కృంగిపోతున్నావా, అయితే ఆయన సన్నిధిలో ప్రార్థన చేయి. అన్నమ్మ తల్లి ప్రార్థించినట్లుగా నువ్వు ప్రార్థన చేస్తే నా ప్రభు నీ సంతానాన్ని అనుగ్రహించును గాక, నా ప్రభు నీ సమస్యలు పోగొట్టును గాక. అలాగే అప్పుల సమస్యలతో బాధపడుతున్నావా, ఆయన ప్రార్థించు, ఆయన అడుగు. ఆయన అడిగితే నీ అప్పుల సమస్యలు పోతాయి. ఉద్యోగం లేక బాధపడుతున్నావా, నువ్వు ఆయన సన్నిధిలో ప్రార్థించు, ఏ కూని లేచి దేవుని స్తుతించు. నీకు ఏ ఉద్యోగం అయితే కావాలనుకుంటున్నావో, ఏ ఉద్యోగం అయితే పోగొట్టుకొని కృంగిపోతున్నావో, అట్టి ఉద్యోగం కంటే ఎక్కువైన ఉద్యోగం నా ప్రభు నీకు అనుగ్రహించును గాక. చదువు లేక లేక బాధల పాస్ ఒక చదువులో పాస్ అవ్వక కృంగిపోతున్నావా? ఈ చివరి దినాల్లో మనం ఇంకా రెండు నెలల్లో ఎగ్జామ్స్ రాస్తున్న పిల్లలు ఉన్నారు. ఒకవేళ ఎవరైనా ఈ వా- వాక్యం వింటున్నట్టయితే నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థించు. నువ్వు ఎగ్జామ్స్లో మొదటగా ఉంటావు. దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు. విద్యా విద్యా రంగంలో ఉన్నతమైన స్థాయిని నీకు అనుగ్రహించును గాక. ఆయన సన్నిధిలో ప్రార్థించు. ప్రియా చిన్న పిల్లల పిల్లలారా, యవనస్తులారా, వృద్ధులారా, స్కూల్ సంఘంలో ఎవరున్నా, కుటుంబాలలో ఎవరున్నా కానీ నా ప్రభు మీకు ఏమి కావాలని ఇస్తాడు. ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ నువ్వైతే ఆయన సన్నిధిలో ప్రార్థించి మోకరిస్తే ఆయన ఇస్తాడండి. ఆయన ఇచ్చే దేవుడు. ఆయన ఏది అడిగినా ఇచ్చే దేవుడు, కాదనకుండా ఈవులు అనుగ్రహించే దేవుడు. రహస్యముందున్న దాచి ఉంచిన ధననిధులు నీకు అనుగ్రహించే దేవుడు. హల్లెలూయా. ఆయన మన కోసం ఏదైనా చేయగలుగుతాడు, నీ కోసం ఏదైనా చేస్తాడు. ఆయన సన్నిధిలో నువ్వు ప్రార్థించు, మోకరించు. రహస్యమందున్న తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును కాక. నీకు ఏది కావాలో నా ప్రభు నీకు అనుగ్రహించును కాక. ఆమేన్. Praise the Lord.